Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబో కాలమందు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనల్ని గురించి ఆయన ఉద్దేశించిన సంగతులు అవి రాబో కాలంలో మనకు సమాధానకరమైనవి, అంతేగాని అవి మనకు ఎంత మాత్రం కూడా హానికరమైనవి కావు. అందును బట్టి మనము ఆయన యందు విశ్వాసము కలిగి ఉండాలి. కీర్తనల గ్రంథము 40వ కీర్తన 5వ వచనంలో దావీదు మహారాజు అంటున్నారు, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. అవును, దేవుడు మన పట్ల జరిగించిన ఆశ్చర్య కార్యాలు, మన ఎడల ఆయనకున్న తలంపులు బహువిస్తారమైనవి. కనుక ప్రియ దేవుని బిడ్డారా, మనము ఏమాత్రము కూడా కలత చెందక, భయపడక దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే రాబో కాలంలో దేవుడు మన గురించినటువంటి ఉద్దేశించిన సంగతులు అవి మనకు సంతోషాన్ని, సమాధానాన్ని కలిగిస్తాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.